హాయ్ అండి, welcome back to Satyaraju Banki. ఈరోజు నేను ఎంతో టేస్టీ అయిన క్యాబేజ్ పెసరపప్పు కూర ఎలా తయారు చేయాలో వీడియోలో చూపించబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ క్యాబేజ్ పెసరపప్పు కూరకి క్యాబేజీని అయితే సన్నగా తరిగి వాటర్ వేసుకొని వాటర్లో వేసుకొని పక్కన పెట్టుకున్నాను. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకున్నాను. తర్వాత అయితే పెసరపప్పుని ఒక పావు గంట నానబెట్టాను వాటర్లోని. పెసరపప్పు కూడా నానిపోయింది. సన్నగా తరిగిన స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలి. ఆయిల్ కూడా కొద్దిగా వేసుకొని కరివేపాకు కొత్తిమీర వేసుకున్నాను. ఇప్పుడైతే పోపు దినుసులు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు ఒక నాలుగు, జీలకర్ర, ఆవాలు, మినపప్పు వేసుకోవాలి. ఈ పోపు దినుసులు కూడా వేసుకొని ఉల్లిపాయ ముక్కల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగిపోయిన తర్వాత పెసరపప్పుని కూడా వేసుకోవాలి. ఈ నానబెట్టుకున్న పెసరపప్పునైతే వేసుకుంటున్నాను. ఈ క్యాబేజ్ పెసరపప్పు కూర రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. ఫ్రెష్ క్యాబేజీని తీసుకుంటే ఫ్రెష్గా ఉన్న క్యాబేజీ అయితే చక్కగా మగ్గిపోతుంది, కూర అనేది చాలా బాగుంటుంది రైస్లోకి ఇంకా చపాతీకి కూడా. ఈ పెసరపప్పుని వేయించుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. పెసరపప్పు అయితే ఇప్పుడు వేగిపోయింది. ఇందులోనికి కడిగి పెట్టుకున్న క్యాబేజీని అయితే వేసుకోవాలి. ఈ క్యాబేజీ అనేది హెల్త్కి చాలా మంచిది. అన్ని రకాలుగాను ఈ క్యాబేజీని అయితే సలాడ్లోకి ఇంకా ఫ్రైడ్ రైస్లోకి అన్ని విధాలుగాను యూజ్ చేస్తుంటారు. అప్పుడప్పుడు ఈ క్యాబేజీ తీసుకోవటము హెల్త్కి అనేది చాలా మంచిది. క్యాబేజీ పెసరపప్పు కూర వండుకోవచ్చు, ఇంకా శనగపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడైతే పసుపుని వేసుకుంటున్నాను. క్యాబేజీ ఇంకా బంగాళదుంప ఫ్రై లాగా కూడా చేసుకోవచ్చు. ఎన్ని రకాలుగా చేసుకున్నా ఒక్కొక్క ఒక్కొక్క టేస్టు వస్తుంది ఈ క్యాబేజ్ తోటి. ఈ పెసరపప్పు వేసుకోవటం వల్ల ఈ క్యాబేజీ కూర అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే సాల్ట్ని కూడా వేసుకోవాలి తగినంత. సాల్ట్ వేసుకున్న తర్వాత కలుపుకొని మూతనైతే పెట్టుకొని మీడియంలోని రెండు మూడు నిమిషాలకు ఒకసారి కూర దగ్గర పడేంత వరకు వాటర్ దిగి ఫ్రై చేసుకోవాలి. దగ్గరుండి కూరనైతే బాగా ఫ్రై చేసుకోవాలి, లేదంటే అడుగు పడుతుంది. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన క్యాబేజ్ పెసరపప్పు కూర రెడీ అయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.